నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో గురువు కారకత్వాలు, గురు గ్రహం గురించి మన జన్మ జాతకంలో కాలపురుష కుండలీలో జన్మ జాతకాన్ని అనుసరించి కూడా గురువు ప్రభావాలు ఎలా ఉంటాయి, కారకత్వాలు, గురుగ్రహం గురించి 12 భావాలలో గురుగ్రహ ఫలితాలు ఏంటి, ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో చర్చించుకుందాం. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. గురువు అంటే బృహస్పతి. గురుగ్రహం అత్యంత ముఖ్యమైనదిగా పరిగణించుతారు మన జ్యోతిష శాస్త్రంలో. ఇది జ్ఞానాన్ని, సంపదని, అదృష్టాన్ని, ఆధ్యాత్మికతను, సంతానాన్ని, వైవాహిక జీవితం గురించి గౌరవాన్ని మరియు ధార్మిక కర్మలకు వీటన్నిటికీ కూడా గురువుని కారకునిగా చేశారు మన జ్యోతిష శాస్త్రంలో. మన జాతకంలో గురువు బలంగా ఉంటే ఈ అంశాలలో శుభ ఫలితాలు ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక గురు కారకత్వాలు ఎలా ఉంటాయి అంటే కనుక ఈ గురువుని దేవగురువుగా భావిస్తారు. పురాణాల ప్రకారం బృహస్పతి దేవతలకు గురువు కాబట్టి దేవగురువుగా భావిస్తారు. తత్వం ఏంటంటే కనుక ఆకాశతత్వం, కఫ ప్రకృతిని సూచిస్తాడు. ఇక ఈ గురువు ఈశాన్య దిక్కుకు అధిపతిగా చేయటం జరిగింది. కలర్, ఈ గురువుకి కలర్ చెప్పాలంటే కనుక ఏ ఏ రంగులు కలిసి వస్తాయి ఈ గురువుకి అంటే పసుపు రంగుకి ఎక్కువగా ప్రాధాన్యత వహిస్తాడు గురువు. ఇక గురువుని జాతకంలో ధనకారకుడిగా కూడా నిర్వచించారు. జాతకంలో ధనానికి, ఆర్థిక స్థిరత్వానికి గురువే కారకుడుగా చెప్పటం జరిగింది. ఇక గురువుని సంతాన కారకుడిగా కూడా చెప్తారు. సంతానం గురించి తెలుసుకోవడానికి గురువు స్థానాన్ని పరిశీలిస్తారు. 5వ స్థానానికి కారకత్వంగా ఇవ్వటం జరిగింది గురువుకి. ఇక ప్రథమ సంతానం, పుత్ర సంతానానికి కూడా కారకుడుగా నిర్వచించారు. ఇక వివాహ కారకుడు అంటే కనుక స్త్రీ జాతకంలో వివాహానికి గురువు కారకుడుగా నియంత్రించారు. ఇక ఆధ్యాత్మికతకి, చింతనకి, ఆధ్యాత్మిక చింతనకి, ధార్మిక కార్యక్రమాలకి కూడా గురువు ప్రతినిధి అని చెప్పటం జరిగింది.
ఇక ఇలా ఈ గురు కారకత్వాలన్నింటినీ మన జన్మ జాతకంలో 12 భావాలలో ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది చూద్దాము. లగ్న భావంలో శుభ ఫలితాలు ఉంటాయి. జాతకుడు ఆకర్షణీయమైన వ్యక్తిత్వం, మంచి జ్ఞానం, ఆరోగ్యవంతుడిగా ఉంటాడు. లగ్నంలో గురువు ఉంటే ఇతరుల నుండి గౌరవం కూడా పొందుతాడు అనేది లగ్నంలో గురువు ఉంటే అనేది చెప్పచ్చు. ఇక అశుభ ఫలితాలు ఎలా ఉంటాయి అంటే కనుక గురువు బలహీనంగా ఉన్నప్పుడు అంటే ఆత్మవిశ్వాసం లోపించడం, అనవసర బరువు పెరగటం వంటివి ఇలాంటివి సంభవిస్తాయి లగ్నంలో గురువు ఉంటే. అది అశుభ ఫలితాలు బలహీనంగా ఉన్నప్పుడు గురువు అంటే దృష్టిలు కానీ, పాపగ్రహాల నైసర్గిక పాపగ్రహాల దృష్టిలు కానీ, ఆ లగ్నానికి వ్యతిరేకమైన గ్రహాల దృష్టిలు కానీ, యుతి కానీ అలా సంభవించినప్పుడు అశుభ ఫలితాలు, లేదా డిగ్రీలలో తక్కువగా డిగ్రీలు 0.0 నుంచి 3 డిగ్రీల లోపు ఉన్నందున గురువుని కొంచెం బలహీనంగా అని చెప్పచ్చు. బాల్య వ్యవస్థ కాబట్టి దాంట్లో కొంచెం ఫలితాలు తక్కువగా ఉంటాయి అనేది సూచించటం జరిగింది. ఇక రెండవ భావంలో గురువు, రెండవ భావం అంటే మన జ్యోతిష్యంలో జాతక చక్రంలో ధనస్థానంగా సూచించటం జరిగింది. ఈ రెండవ స్థానానికి గురువు శుభ ఫలితాలు ఇస్తాడు. ఆర్థికంగా బలపడతారు రెండులో గురువు ఉన్నవారు. మంచి సంపాదన ఉంటుంది. కుటుంబంలో సంతోషం, సామరస్యం కూడా కలగజేయడం జరుగుతుంది. ఇక అశుభ ఫలితాలు ఎలా ఉంటాయి రెండులో గురువు ఉన్నప్పుడు అంటే గనక, గురువు చెడు స్థానంలో ఉంటే ఆర్థిక ఇబ్బందులు, వ్యర్థ ఖర్చులు, అనవసర ఖర్చులు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇది. ఇక మూడవ భావం అంటే సోదర స్థానం, సహోదర స్థానం, మిత్రస్థానం, సన్నిహితుల స్థానం ఇలా. ఇక ఈ శుభ ఫలితాలే ఉంటాయి మూడులో కూడా గురువు ఉన్నందువల్ల. ఏ విషయాలకి అంటే గనక తోబుట్టువులతో మంచి సంబంధాలు ఉండటానికి, ధైర్య సాహసాలు పెరగటానికి కూడా మూడులో గురువు అంటే చెప్పచ్చు. ఇక అశుభ ఫలితాలు ఎలా అంటే గనక అశుభ స్థానంలో ఉంటే తమ్ముళ్ళతో విభేదాలు వాటికి కూడా అవకాశాలు ఉంటాయి అనేది సృష్టిస్తుంది. ఇక నాలుగవ భావం అంటే మాతృస్థానం. ఈ మాతృస్థానంలో కూడా శుభ ఫలితాలే ఉంటాయి. తల్లితో మంచి అనుబంధం, స్థిరాస్తుల నుండి లాభాలు, విద్యలో ఉన్నత స్థానం, వీటన్నిటికీ కూడా కారకత్వంగా ఉంటాడు. మంచి శుభ ఫలితాలు ఇస్తాడు. ఇక అశుభ ఫలితాలంటే కనుక గురువు బలహీనంగా ఉంటే ఆస్తి వివాదాలు, తల్లి ఆరోగ్యంలో సమస్యలు ఉండొచ్చు అనేది ఈ నాలుగో భావానికి గురువు ఫలితాలు ఇలా ఉంటాయి. ఇక 5లో గురువు స్థితి పొంది ఉంటే గనక 5వ భావం పూర్వపుణ్యస్థానం, సంతానం పూర్వపుణ్యస్థానం కాబట్టి శుభ ఫలితాలుగా చెప్పుకోవాలంటే మంచి సంతానం, వారి నుండి ఆనందం, ఉన్నత విద్యలో విజయం, పూర్వపుణ్యం వల్ల అదృష్టం, ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. ఇక సంతాన సమస్యలు, వారి నుండి అశాంతి ఉంటుంది. ఎప్పుడైతే గురువు తన అశుభ స్థానాల్లో ఉన్న అశుభ ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. ఇక 6వ భావం శత్రుస్థానం. ఇది శత్రు రుణ బాధలకి అయితే సాధారణ ఫలితాలే ఉంటాయి. 6లో గురువు ఉంటే అక్కడ గురువు కొన్నిసార్లు మంచి ఫలితాలు ఇవ్వకపోవచ్చు. శత్రువుల వల్ల ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు కూడా రావచ్చు ఆ గ్రహ ప్లేస్మెంట్స్ని బట్టి అనేది కాకుండా సాధారణ ఫలితాలే ఉంటాయి 6కి గురువు అంటే. ఇక 7వ భావం కళత్ర స్థానం కదా. ఇది కళత్ర స్థానంలో అయితే కనుక శుభ ఫలితాలే ఉంటాయి. మంచి ధనవంతుడైన తన భాగస్వామి లభిస్తాడు. ఇక వివాహ జీవితం ఆనందంగా ఉంటుంది అనేది చెప్పచ్చు 7వ భావంలో గురువు ఉంటే. అదే గనక 7వ భావంలో అశుభ ఫలితాలు ఎప్పుడు వస్తాయి అంటే గనక గురువు బలహీనంగా ఉంటే వివాహ జీవితంలో మనస్పర్ధలు, కష్టాలు వస్తాయి అనేది సూచించడం జరిగింది. ఇక 8వ భావం ఆయుస్థానం, ఆయుర్దాయ స్థానం. ఈ 8వ స్థానంలో కూడా సాధారణ ఫలితాలే ఉంటాయి. జీవితంలో అనుకోని కష్టాలు, విభేదాలకి, నిధి లాభాలకి, ఆకస్మిక లాభాలకి, ఇన్సూరెన్స్ వాటికి, వీటికి కూడా మంచి సాధారణ ఫలితాలే కలుగుతాయి. ఏదైనా వారసత్వ ఆస్తి అయితే రావచ్చు 8లో గురువు ఉంటే అనేది సూచిస్తుంది. ఇక 9వ భావం అంటే 9 అంటే భాగ్యస్థానం. భాగ్యస్థానానికి అదృష్టం కలిసి వస్తుంది. గురువు 9వ స్థానంలో ఉంటే ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతారు, తండ్రి నుండి సహకారం లభిస్తుంది అనేది ఈ 9లో గురువు ఉంటే. ఇక 9లో గురువు ఎప్పుడు వ్యతిరేకంగా ఉంటాడు అంటే కనుక ధార్మిక కర్మల పట్ల ఆసక్తి తగ్గుతుంది, అశుభ ఫలితాలు. ఏ విధంగా అంటే ధార్మిక కర్మల పట్ల ఆసక్తి తగ్గుతుంది. 9లో గురువుని ఏదన్నా దుష్టగ్రహ, నైసర్గిక పాపగ్రహాలు కానీ మిత్రక్షేత్రం కాకుండా శత్రుక్షేత్రంలో ఉన్న వాటి దృష్టి, వాటి సమన్వత్వానుగుణంగా ఆ ఫలితం లభిస్తుంది.
ఇక 10వ భావంలో అంటే కర్మస్థానం, ఇది మన కెరీర్ సంబంధించింది. శుభ ఫలితాలే ఉంటాయి. వృత్తిలో ఉన్నత స్థితికి చేరుకుంటారు అనేది చెప్పచ్చు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా లభించే విధంగా ఉంటుంది. 10వ స్థానానికి గురువు వస్తే గనక ఈ విషయాల్లో అనుకూలతలు ఉంటాయి. ఇక అశుభ ఫలితాలు ఎప్పుడు అంటే గనక ఉద్యోగంలో ఒడిదుడుకులు ఎదురు కావచ్చు. ఏంటంటే గురువు బలహీనంగా ఉన్న, నైసర్గిక పాపగ్రహాలు కానీ, ఆగలగ్నానికి పాపగ్రహాల దృష్టి కానీ ఉన్నా కానీ, అశుభ స్థానంలో స్థితి పొందినా కానీ దాన్ని బట్టి ఇక కొన్ని ఈ విధమైన ఒడిదుడుకులు ఉద్యోగంలో ఎదురు కావచ్చు. ప్రతిఫలం అంటే అది, శుభ ఫలితాలంటే అవి. ఇక 11వ భావం లాభస్థానంగా చెప్పడం జరుగుతుంది కదా. ఇది 11వ స్థానంలో అన్ని విధాల లాభాలు, కోరికలు నెరవేరేదానికి, ఆదాయం పెరిగేదానికి కూడా గురువు 11లో మంచి శుభ ఫలితాలు ఇస్తాడు. ఇక అశుభ ఫలితాలు ఎప్పుడు అంటే ఆశించిన లాభాలు రాకపోవచ్చు. ఎందుకంటే గురువు ప్లేస్మెంట్ని బట్టి వ్యతిరేకంగా ఉన్న పాపగ్రహాల దృష్టి ఏదన్నా ఉన్నా ఆ ప్లేస్మెంట్ ఎక్కడున్నాడు గురువు 11వ స్థానాధిపతి, తనకి లాభదాయకమా కాదా అనే దాని విషయాల నుంచి అక్కడ కొంచెం ఆర్థిక లాభాలు అయితే రాకుండా పోతాయి అశుభ స్థానంగా అయితే. ఇక 12వ భావం, 12వ భావాన్ని వ్యయస్థానం అంటారు. వ్యయస్థానానికి గురువు సాధారణ ఫలితాలే సూచిస్తాడు. ఎందుకంటే ఇది ఎక్కువగా ఆధ్యాత్మిక కార్యక్రమాలకి, దాన ధర్మాలకి ఖర్చు చేస్తారు. ఇది విదేశీ ప్రయాణాలకైతే అనుకూలంగా ఉంటుంది. గురువు 12లో ఉంటే విదేశీ ప్రయాణాలు ఇస్తాడు. ఇక అశుభ ఫలితాలు అంటే కనుక గురువు బలహీనంగా ఉంటే అనవసర ఖర్చులు, నష్టాలు, దుఃఖం లేదా ఆధ్యాత్మికత జీవితంలో అశాంతి ఇవంటన్నిటికీ కూడా చోటు చేసుకుంటుంది. అది గురువు బలంగా ఉన్నాడా మన జన్మజాతకంలో, బలహీనంగా ఉన్నాడా అనే దాని మీద ఎక్కువగా ఈ ఫలితాలన్నీ ఈ కారకత్వాలతో ఫలితాలు ఈ విధంగా ఉంటాయి అన్నమాట. అనుకూలంగా ఉంటే, బలంగా ఉంటే ఏం ఫలితాలు చెప్పుకున్నాము, బలహీనంగా ఉంటే ఎలాంటి ఫలితాలు అనేది ద్వాదశ రాశులకి ఇందులో చెప్పటం జరిగింది. ఇది గురువు. అయితే గురువు మన జన్మ జాతక చక్రంలో కాలపురుష కుండలిలో 9వ స్థానాధిపతిగాను 12వ స్థానాధిపతిగా, 9 ధనుసు రాశికి అధిపతి, 12 మీనరాశికి అధిపతిగా ఇవ్వటం జరిగింది. ఇది ధనకారకుడు, పుత్రకారకుడు, సంపద కారకుడు, ఆధ్యాత్మిక కారకుడు, జ్ఞాన కారకుడు, ఇలా ఈ కారకత్వాలన్నీ కూడా గురువుకి ఉన్నాయి. ఈ జన్మజాతకంలో గురువు ఉన్న స్థానాన్ని బట్టి ఇక శుభాశుభ ఫలితాలు లెక్కించాల్సి ఉంటుంది. క్లుప్తంగా ఇది గురువు గురించి ఈ వీడియోలో. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.